కాబట్టి విషయం అవగాహన చేసుకోనండి. నేను చెప్పేది ఏమిటంటే మీ అందరికీ కూడా జ్యోతిని వెలిగించుకోనండి. అది కాయలు అడగలేదు, పళ్ళు అడగలేదు, ఏవి అడగలేదు. నేను నిన్న చెప్పాను, ఫలం పుష్ప పత్రం ఫలం పుష్పం అని తోయం అని చెప్పేస్తానంటే నిన్ననే చెప్పాను కూడా. నేను చెప్పాను ఏమిటంటే శరీర పవిత్రమైనటువంటి దేహంతో మనం ఆలయంలోకి వెళదాం. పవిత్ర హృదయంతో అంటే బుద్ధి జ్ఞాన వివేక వికాసాలతో భగవంతుడిని ప్రార్థన చేద్దాం. పరివర్తనతో కూడినటువంటి పశ్చాత్తాపంతో ఆ పరమేశ్వరునికి కన్నీరు సమర్పిద్దాం. అది భక్తి. ఈ భక్తితో నేను మిళితం చేసేది ఏమిటంటే ఐక్యారాధన. ఐక్యతతో ఎక్కడైతే పదుగురు ఆడు మాట పాటి అయి దర్జీలు నొక్కడాడు మాట ఎక్కదిందు. పదుగురు కలిసి ఐక్యతతో ఎక్కడైతే ప్రార్థన చేస్తూ ఉంటారో అక్కడే పరమేశ్వరుడు ఉంటాడు. కాబట్టి విషయం అవగాహన చేసుకొని మీరు తరిస్తూ మీ జన్మ రాహిత్యం కొరకు జ్యోతిని ధ్యానించండి. ఈ విషయంలో.